Welcome to Pachi Nijam. ఇవాళ మన హాట్ టాపిక్ అదే సోషల్ మీడియా మొత్తం, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ప్రతి చోట వైరల్ అవుతున్న news Pushpa 2. So before that Pushpa 2 గురించి మాట్లాడే ముందు పుష్ప 1 గురించి మాట్లాడుకుందాం. ఇనీషియల్ స్టేజ్లో పుష్ప ఎంత కలెక్ట్ చేసింది, దానికి ఎంత హైప్ ఉంది, ఆ యుఫోరియా ఏంటి అనేది మనకి ప్రాపర్గా తెలుసు. బట్ దాని వెనకాల ఉన్న రీజన్ బిహైండ్ that తెలుసా మీకు? సో రీజన్స్ ఏంటి అంటే, పుష్ప 1 నార్మల్గా ఇనీషియల్ స్టేజెస్లో అది జస్ట్ తెలుగు మార్కెట్స్ వరకే రిలీజ్ చేద్దాం అనుకున్నారు. బట్ రాజమౌళి ఇంక్లూడ్ అయ్యి అందులో దాని కాంటెంట్ చూసి ఇది ఓన్లీ తెలుగు స్టేట్స్ వరకే కాదు, ఓవరాల్ కంట్రీ మొత్తం రిలీజ్ అవ్వాలి, వరల్డ్ వైడ్ రిలీజ్ అవ్వాలి, అంత సాలిడ్ కంటెంట్ ఉంది దీంట్లో, మీరు ఇక్కడ వరకే పెట్టకండి అని చెప్పేసి సుకుమార్ని పుష్ చేయటం వల్ల సుకుమార్ ఆలోచించి దాన్ని హిందీ మార్కెట్లో కూడా ఎంటర్ చేశారు. Like pan India wise release చేద్దాం అనుకున్నారు. బట్ మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళకి భయం ఏంటి అంటే, ఇక్కడ తెలుగు మార్కెట్లో క్రేజ్ ఉంది ఓకే, బట్ హిందీ మార్కెట్స్లో క్రేజ్ ఎలా ఉంటుంది, లైక్ పెట్టినంత అమౌంట్ రిటర్న్ వస్తుందా రాకపోవచ్చా, చాలా డౌట్స్ ఉన్నాయి. బట్ ఆ డౌట్స్తోనే ఎలాగలా గెట్టింగ్ చేయాలని చెప్పేసి రిలీజ్ చేశారు. ఇనీషియల్ స్టేజెస్లో జస్ట్ అది స్టార్టింగ్ స్టేజ్లో జస్ట్ 40 crores collect చేసింది. December 17th release అయితే December 30 like ఆ మంత్ ఎండ్ వరకు జస్ట్ 40 crores collect చేసింది. ఇంక ఇది గెట్టిన్ అవుతుందా లేదా అన్న టెన్షన్లో ఉన్నప్పుడు జనవరి 1 తర్వాత వితిన్ లైక్ 15 to 20 days గ్యాప్లో అది స్లోగా పికప్ అయ్యి ఓవరాల్గా రఫ్గా 180 crores collect చేసింది. అలా వరల్డ్ వైడ్ మొత్తం 300 crores పైగా కలెక్ట్ చేసింది. సో ఆ యుఫోరియా స్టిల్ కంటిన్యూ అవుతుంది. సో ఇది reasons behind why Pushpa has released in pan India world, pan India wise ఎందుకు రిలీజ్ అన్న రీజన్ ఇది. So coming back to Pushpa 2, నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. ఆ క్రౌడ్ కానీ ఆ మ్యాసివ్ అరుపులు, కొంతమంది పోల్ ఎక్కారు. మన తెలుగు స్టేట్స్ వరకు అంటే ఓకే, బట్ పాట్నాలో అది కూడా నార్త్ స్టేట్స్లో ఆ క్రేజ్ బాబోయ్ చాలా దారుణంగా ఉంది. బట్ అదే క్రేజ్తో దాన్ని ఇప్పుడు coming back to like Pushpa 1 ఆ టైంలో RRR కానీ KGF కానీ చాలా లిమిటెడ్ స్క్రీన్స్ రిలీజ్ చేశారు. అండ్ అది కూడా హ్యూజే, but comparatively this is more than that Triple R. Triple R actually 10,200 స్క్రీన్స్లో అప్రాక్స్లీ అన్ని స్క్రీన్స్లో అది రిలీజ్ అయింది. But Pushpa presently like few days before అనుకుంటా Mythri movie makers producer announce చేశారు, it's around releasing it in 11,500 screens, రఫ్లీ 5,000 screens in overseas and 6,500 in Telugu markets, which is a huge. And ఈ సెటప్లో కూడా ఇది ఒక బెంచ్ మార్క్ సెట్ చేసింది. And next coming back to the collections, collection wise చూసుకుంటే నార్మల్గా జస్ట్ పార్ట్ 1 జస్ట్ మనకి 300 crores వాటికే కలెక్ట్ చేసింది. బట్ ఇప్పటి వరకు మనం చూసుకున్న long scale big canvas films మొత్తం more than like 800 crores Animal collect చేసింది, 1000 crores పైగా 1100 crores approximately RRR collect చేసింది, 1200 crores KGF chapter 2. Like part 1 కంటే పార్ట్ 2కి ఎక్కువ క్రేజ్ ఉంది. సో కంపారిటివ్లీ that మనకి పార్ట్ 1 జస్ట్ 300 crores వచ్చింది. బట్ ఇప్పుడు ఇవన్నీ చూసుకుంటుంటే పుష్ప 2కి మాత్రం 2000 crores వరకు రావచ్చు అని చెప్పి ఎస్టిమేషన్ ఉంది. బట్ అది ఎంతవరకు నిజం అన్నది మనకి తెలియదు. బట్ క్రేజ్ మాత్రం, ఇఫోరియా మాత్రం చాలా హై ఉంది. అలా చూసుకుంటే నార్మల్లీ ప్రతి సినిమాకి ఈవెన్ కల్కి 2, RRR, KGF తప్ప అన్నిటికీ టికెట్ ప్రైజెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. బట్ టికెట్ ప్రైజెస్ ఎంత రఫ్లీ మనకి RRR ఉన్నప్పుడు 250, అరౌండ్ 300 ఆ లిమిటెడ్ రేంజ్లో ఉంది. బట్ కల్కి కొంచెం హై ఉంది. బట్ దీనికి ఇన్స్టాగ్రామ్కి లైక్ ఇన్స్టాగ్రామ్లో కానీ ట్విట్టర్లో కానీ 2 డేస్ నుంచి మనకి ఫుల్ వైరల్ అవుతుంది ఏంటంటే సింగిల్ స్క్రీన్స్లో లైక్ అరౌండ్ ఇన్ బిట్వీన్ 400 ఉండొచ్చు, అది సింగిల్ స్క్రీన్స్ మాత్రమే. బట్ మల్టీప్లెక్సెస్కి వస్తే మాత్రం 600 అబోవ్ ఉండొచ్చు, or maybe in between 600 ఉండొచ్చు అంటున్నారు. ఇది కూడా స్క్రీన్స్ వైజే కాదు, టికెట్ ప్రైస్ హైక్ విషయంలో కూడా చాలా ఇది హై రేంజ్లో ఉంది, ఒక బెంచ్ మార్క్ సెట్ చేసింది అనవచ్చు. బట్ కాస్ట్ పరంగా చూసుకుంటే ఒక middle class like software employees కానీ, మేబీ మన యంగ్స్టర్స్ కానీ, మన కైండ్ ఆఫ్ యంగ్స్టర్స్ కానీ, మేబీ ఫ్యామిలీస్ కానీ అది చాలా హై. అంత ఎఫర్ట్ చేయలేం మనం కంపారిటివ్లీ మిగతా సినిమాలు. నార్మల్గా మనం చిన్న సినిమాలకి ఎంత మనం పెట్టేది 110, 150, ఓకే. పీవీఆర్లో వెళ్తే 295, 250, సరే ఓకే, తక్కువలో తక్కువ 300 అనుకోవచ్చు. అది మనకి చాలా హై. బట్ మనం నెల మొత్తం ఖర్చు పెట్టుకొని అన్ని డబ్బులు పోగా సినిమాలకి జస్ట్ కొంత పక్కన పెట్టుకొని ఒక 300 మేబీ 500 లోపు పెట్టుకుంటాం. బట్ ఒక మల్టీప్లెక్స్కి ఒక సింగిల్ స్క్రీన్కి మనం 400 ఎఫర్ట్ చేయాలి అంటే లైక్ నార్మల్లీ 400, 350 అలా ఉంటే దానికి పైన జిఎస్టీ ఒక 50 70 ఆడు నచ్చింది ఆడు వేసుకుంటాడు. అలా చేసుకున్న 400 క్రాస్ అవుతుంది. అది సింగిల్ స్క్రీన్ మాత్రమే. But multiplex 600 plus GST plus tax ఇవన్నీ కలుపుకుంటే అదో 650 అయితే ఇంక మొత్తం మనం ఇక్కడే పెడితే ఇంక పాప్కార్న్ కానీ దానికి మనకి ఉండవు కదా డబ్బులు. మరి టికెట్ ప్రైస్ విషయానికి వస్తే మాత్రం చాలా హైక్స్ ఉన్నాయి. So because of these ticket hike prices maybe rumour ఏంటి అంటే, రూమర్ కాదు బట్ ఇది స్ట్రాంగ్గా నడుస్తుంది ఏంటంటే like overall social media the Pushpa 2 వచ్చేసి 2000 crores above collect చేయొచ్చు అని అంటున్నారు. బట్ అది చూడాలి. టికెట్ ప్రైజెస్ ఎంత ఉన్నాయి కాబట్టి సో మ్యాక్సిమం టచ్ చేయొచ్చు. లైక్ ఎగ్జాక్ట్లీ 2000 crores కాకపోయినా ఆ బార్డర్లో అట్లీస్ట్ ఆ టెంపోలో అది కనెక్ట్ అవ్వచ్చు.
ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.